అని ఏదో అడిగాడు చేస్తే చేస్తానని చెప్పాలి లేదని వాళ్ళు దానికి వైల్డ్ గా రియాక్ట్ అవ్వాలా పని చేయమంటే ఎందుకు రియాక్ట్ అవుతాం తప్పు పని చేయమన్నాడు కాబట్టి రియాక్ట్ అయ్యా కోపం ఎక్కువ అయిపోతుంది నీకు ఇలా అయితే కష్టం ప్రతిదానికి క్వశ్చన్ చేస్తే నాకు కూడా కష్టమే ఇదే కంటిన్యూ అయితే ఉద్యోగం పీకేస్తాను ఆ తర్వాత మీ ఇష్టం కంపెనీ నాది చైర్మన్ చైర్మన్ అయితే నాకేంటి వాచ్మెన్ అయితే నాకేంటి నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు నచ్చారు కాబట్టి మిమ్మల్ని బాస్ గా సెలెక్ట్ చేసుకున్నాను ఇంటర్వ్యూలు చేసేది బాస్ సెలెక్ట్ చేయడానికి కాదు ఎంప్లాయీ సెలెక్ట్ చేయడానికి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పావు కాబట్టి నేను ఎంప్లాయీ గా సెలెక్ట్ చేసి సెలెక్ట్ క్వశ్చన్స్ అడిగారు కాబట్టి మిమ్మల్ని బాస్ గా సెలెక్ట్ చేసుకున్నాను నాకు కనుక ఖాళీ అనుకోండి తీసేసి కొత్త బాస్ వేసుకుంటాను ఈ కాన్సెప్ట్ ఇంకా బాగుంది కొత్త బాస్ ని సెలెక్ట్ చేసుకుంటా కొత్త బాస్ ని నీ సంగతి తర్వాత చెప్తాను గాంధీ అంటే కొత్తగా పది మంది ఎంప్లాయీస్ వచ్చారు మీతో చిన్న ఫార్మల్ ఏదో చెప్తాను చేస్తాను అని వెళ్ళిపోయాడు కదా రేపటి దాకా కంపెనీలో ఉంటానో లేదో తెలియదు ఆ ఇండక్షన్ ప్రోగ్రామ్ ఏదో నువ్వే చూసుకో నువ్వే రేపు పోయేవాడికి వాళ్ళు వచ్చిన వాళ్ళు కలవటం అవసరమా తెన్రా తిను ఖాళీగా తిరుగుతున్నోడికి జాబ్ ఇచ్చి జనరల్ మేనేజర్ చేశాను కదా కొత్త బాస్ తెచ్చుకుంటాడు కొత్త బాస్ ఇలా అయితే కష్టం కంపెనీకి నష్టం అని పది మందిలో తిడితే ఎలా ఉంటుందో నాకు ఏంటి

ఈసారి ఏమేనంటే నాకు ఫోన్ చెయ్యి నువ్వు కొత్త బాసని వెతుక్కున్నట్టే నేను ఏదో వెనకేసుకొస్తున్నావు గానీ రేపు ఏదైనా అమ్మాయి తగులుకునేదాకా ఈ రిలేషన్షిప్స్ హలో రాజశేఖర్ గారు అమ్మాయే కాదు పైన నుంచి మా అమ్మ నాన్న దిగి మీ తర్వాతే జనకమ్ జనక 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 జనకస్ ఒంటి మీద కండ లేకుండా వచ్చేస్తారు బరువు తేడానికి నువ్వేం అసలు ముందు లేదు జనక జనక అసలే మడి ఆచారం ఎప్పుడు స్నానం చేసావో ఏంటో మొన్న మొన్న అంటున్నాడు విన్నవా ఏంటోరుకునేది

అంతా మనం తినే ఆహారం బాబు రా చెప్తా చెప్పండి మటన్ చికెన్ మసాలాలు మందు ఇవన్నీ మానేసి మొలకలు పచ్చి కూరగాయలు తింటే మన బాడీ కంట్రోల్ లో ఉంటుంది పిల్లల్ని బాబు పిల్లల్ని ఇంతకీ నీకెంతమంది పిల్లలు ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ప్రస్తుతం నాకు పుట్టుబాయి ఆ పిల్లల తల్లిని వెత్తుకునే పని మీద ఉన్నాను గురుజీ దొరికిందా ఆల్మోస్ట్ దొరికేసినట్టే పొద్దునే ఒక అద్భుతమైన ప్రకృతి స్త్రీని చూశాను ప్రకృతి అంటే మామూలు ప్రకృతి కాదు గురుజీ ఇలా మెడ అలా పైకెత్తి నడు ఇలా పక్కకి పెట్టి ఆ చీర ఆ గ్యాప్ ఉంటుంది చూసారా ఆ గ్యాప్ లో చేపెట్టి ఇలా నిలబడి ఉంటే ఆకాశం నుంచి నెలవక్క కిది దిగినట్టుంది గురుజీ అబ్బా కవిత్వం నెలవంక ప్రకృతి పోయిట్రీ పొంకొచ్చేస్తుంది గురుజీ ఆధార్ కార్డులో కూడా అందంగా కనిపించే ఫేస్ అది ఎవడు కన్నడో కాని గురూజీ మహారాజు కూడా ఏమిటాడు పాపేమో కసక్కు నేనైపోయా పసక్కు పైగా లక్ ఏంటండి గురుజీ పాప మన ఎదురు ఫ్లాటే ఇంత నీ ఫ్లాట్ ఎక్కడ రండి చూపిస్తాను అది కదిగో కనిపించే డీ బ్లాక్ ఏమంది మాది ఎక్కడ ఎప్పుడో మంచి టైం చూసుకొని ఆ కసక్కని ఆ ఫ్లాట్ నుంచి ఫ్లాట్లోకి లోకి ఫసక్క లాగేస్తాను ఏంటంటే త్రీ జీరో ఫోర్ తీసుకొచ్చాడు గొప్ప తీసా కసకి కూతురా ఇదే నా ఫ్లాట్ బాబు సచ్చాను ఇలా దొరికేసావేంటి ఎదురింట్లో ఉండేది మనమేం తెలిస్తే వాగింది ఆడ కూతురు గురించి తెలుసు అంటే అంటే అది మీరు కన్వెస్ అయ్యారు కదండి కన్ఫ్యూజ్ అయ్యాడు జంకీలో ఉన్నాడు బియర్ సలు పిజ్జా ముక్కలు చికెన్ బొక్కలు ఇలాంటి చెత్త తింటే దేనికి పనికి రాకుండా పోతాడు గురుజీ ఇదేంటి వైఫై లా తిరిగింది హలో బాబు సార్ నువ్వు ఇలా అడ్డమైన గడ్డి తినకుండా పొద్దునే మొలకొచ్చిన విత్తనాలు నాలుగు మిరియాలు వేసిన రసం తాగు ఆరోగ్యం ఎలా ఉంటుందంటే నువ్వు చూడు వెరియాల రసం వాళ్లకెత్తిన విత్తనాలు రేపట్నుంచి ఫిక్స్ కూడా ఫిక్స్ ఫిక్స్ అంటే మీరు ఆపగలండి మీరు లోపలికంటే చెప్తాను నేను ఇవాళ నుంచే స్టార్ట్ చేస్తాను పైకి వెళ్ళి రసం తీసే పనిలో ఉంటాను మీరు ఆమె గలండి మీరు లోపలి చెప్తాను ఓకే ఓ ఓ ఓకే పాలు పంపించేశారా జంకీ అనే పేరు నీకు భలి చెట్టిందిరా నువ్వు ఎదురింట్లోనే ఉంటావు తెలిస్తే ఏంటి ప్రాబ్లం బాగుంది లక్షణంగా ఉంది నచ్చింది అని రెండు మొక్కలతో అభ్యస్తుంటే ఏ ప్రాబ్లం ఉండేది కాదు తెలుగు షేక్స్పియర్ లా పాటకు పాటలుగా వర్ణించారంటే సార్ కరెక్టే కసక్కు కత్తి ఫిగరు ఊరు బాబోయే మామూలు ఊరు మాసం మాటలు కాదు అప్పటికే పెద్ద ఇబ్బంది పడతానే ఉన్నాడు ఆగేనా ఆగలా నోటి దోలాలో ఎక్స్ డబుల్ ఎక్స్ ట్రిపుల్ ఎక్స్ డైలాగ్ కూడా సన్నిలీ స్విమ్ చేసా అంటే సార్ నీకున్న నోటి దొరతకి ఎక్కడో దగ్గర ఇరుకుంటామని తెలుసురా అయినా నచ్చిన అమ్మాయిని అంత పచ్చిగా ఎలా వర్ణించగలిగేవరా లోపల ఫీలింగ్స్ ఎవరికైనా పచ్చిగానే ఉంటాయి బయటే నవ్వు బాగుంది క్యూట్ గా ఉంది అని కట్టింగ్ లేస్తారు అది నాకు చేత కాదు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను ఎన్ని రోజులు ఎలా దాస్తారా ఇవాళ కాబట్టి రేపైనా తెలియాలి తెలిస్తే లోపు అమ్మాయిని గ్రిప్ లో పెట్టేసుకుంటాను ఆ తర్వాత దాని బాబు ఎలా రియాక్ట్ అయినా చూద్దాం ఏమవుతుందో ఎలా ఎండవుతుందో మరి లావాదేవీలకు సంబంధించిన కొన్ని కీలకమైన పత్రాలు

ఫస్ట్ జాబ్ గా సార్ ఏదో టెన్షన్ లో తడబడి ఉంటుంది చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ జస్ట్ వన్ లెటర్ సార్ వన్ లెటరా దాంతో పాటు నీ డిస్మిస్ ఆర్డర్ కూడా తీసుకుని రా సంతకం పెడతాను ఇదరో తో పెండే yes sir very responsible employee తన పేరు మీద ఇప్పుడే డిస్మిస్ టైప్ చేస్తాను విత్ స్పెల్లింగ్ మిస్టేక్ ముందు అది ఇప్పుడు నేను చాలా హ్యాపీ తెలుసా జాబ్ పోతే హ్యాపీనా జాబ్ పోయింది కానీ లైఫ్ దొరికింది వాట్ ఇంటర్వ్యూ అప్పుడు క్యారెక్టర్ దొరికింది అపార్ట్మెంట్ లో చేరినప్పుడు నేచర్ దొరికింది ఇప్పుడైతే ఫ్యూచర్ దొరికింది ఇంకేం దొరికింది క్యాబ్ దొరికింది నాకు పిచ్చి దొరికింది ఆ మీరు ప్యాక్ చేస్తూ ఉండండి నేను ఇప్పుడే ఏ బాబు నువ్వేంటి ఇక్కడ మీరేంటి గురూజీ ఎదురెంటి నుంచి వస్తున్నారు ఎందుకంటే నా ఇల్లు కాబట్టి నువ్వే ఏదో కన్ఫ్యూజ్ అయినట్టు అంతే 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 లో మీ ఇల్లు అనుకొని ఎదురెంటి డోర్ కొట్టేస్తున్నాను అయ్యారా గురూజీ కన్ఫ్యూజ్ అయ్యా చెప్పానుగా ఇక్కడ నీ చూడుంటాడు ఆ జంకిగడని లోపల సౌండ్స్ వస్తాయి కానీ మనిషి మాత్రం కనపడు ఓకే నువ్వురా మా ఫ్యామిలీని పరిచయం చేస్తున్నా అలాగే

మిమ్మల్ని కాదు మిమ్మల్ని కాదు ఆ ఉద్యోగం తీసేసిన వాడిని అయినా ఎవరైనా ఇలాంటి అమ్మాయిని ఉద్యోగం తీసేస్తారేంటండి ఎదవ ఎదవ ఎదవని మట్టి కొట్టుకుపోతాడు